ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో వేడుకలు మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పండితాపురం స్టాండ్ సెంటర్లో ఉన్న రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి మల్లిబాబు యాదవ్ జిల్లా కాంగ్రెస్ నాయకులు షేక్ ఫతే మహమ్మద్ రాజశేఖర్ రెడ్డి పూలమాల వేసి నివాళి అర్పించారు తదనంతరం కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య స్వీట్లు పంచారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలించిన కాలం స్వర్ణయుగంగా నిలిచిపోయింది అని అన్నారు ఈ కార్యక్రమంలో బానోతు నరసింహ నాయక్ మదినేని బాలగోపాల్ దొడ్డ శ్రీనివాస్ బూక్య నాగేంద్రబాబు పాడిబండ్ల ప్రసాద్ చల్ల మల్లయ్య తదితరులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు జరే <laughs> जय राम जय राम जय राम जय राम अमर रहे जय अमर रहे जय अमर रहे जय अमर रहे जय इसराशेखर रेड्डी का आशीर्वाद लो जय इसराशेखर रेड्डी का आशीर्वाद लो जय कांग्रेस जय कांग्रेस जय नौ एक बार एक बार एक बार एक बार एक बार આ કે પેટી છે ને યાર મે બામ કા રાઈટ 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 આ ગિવ ઇટ અગવ રાઈટ ઓ પેડવા અકલટ એડે તો આ રેડ તો દુસરા બોલતો બેટવા તો કોટ બેગ આવી ગઈ આનર જતો રે અરે બામ બેક દેના ની ના ટેક దివంగత జన హృదయ నేత బరుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మనందరి అభిమాన నాయకుడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన ఏడుకల సందర్భంగా కామాపే మండలం ఖండికాపురం బస్టాండ్ సెంటర్లో వైఎస్ గారు అమ్మానికి విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్కే పద్దామోదీ గారు అదేవిధంగా పిఎస్ఎస్ మాజీ అధ్యక్షులు మంత్రి బాలగోపాల్ గారు అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు నరసింహ నాయక్ గారు ఎన్ఎస్ఎస్ మండల అధ్యక్షులు గారు ఎంఆర్ఎస్ మండల ప్రసాద్ గారు వైఎస్ఆర్ అభిమాని ఈ సీనియర్ కాంగ్రెస్ నాయకులు పెద్ద శ్రీనివాస్ గారు చల్లా మల్లయ్య గారు గత ఈ గ్రామం తరపున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి రెండు వేల మూడు కంటే ముందు మరి పండగ ఉండడానికి ఇబ్బందిగా మరి రైతులు కూలీలు కూలీ వరక మరి ఇబ్బందులు పడతా ఉంటే మరి పాదయాత్ర చేసి పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి బడుగు బలహీన వర్గాల వాళ్ళ బాధలు స్థితిగతులు తెలుసుకొని మరి ఆయన గారు పాదయాత్రలో భాగంగా ఈ పండితాపురం సెంటర్ లో మరి ఆ రోజు మరి పాదయాత్రలో మరి ఇక్కడ సభ పెట్టడం జరిగింది ప్రజా ప్రస్థానం సభ పెట్టడం జరిగింది ఆ సభ విగ్రహం పెట్టాలి అని ఒక ఆలోచనతో గ్రామ పెద్దలందరితో సలహాతో మరి పండిబాబురాలో ఆ రోజు మరి ఆయన చనిపోయిన తర్వాత మరి రెండో విగ్రహం మూడో విగ్రహంగా పెట్టుకొని మరి ఆయన అభిమానాన్ని చాటుకుంటా ఉన్నాం ఏ పార్టీలో ఉన్నా ఏ రాజకీయాలలో ఉన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే అందరికీ దేవుడు మరి ఆయన ఆ రోజు ఎన్నో కార్యక్రమాలు చేశారు రెండు వేల మూడు తర్వాత వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారంగా మరి ఆ రోజు ఉచిత కరెంట్ కి ఫస్ట్ సంతకం పెట్టినటువంటి మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే విధంగా వన్ నాట్ ఎయిట్ తీసుకొచ్చారు వన్ నాట్ ఫోర్ తీసుకొచ్చారు రూపాయి కిలో బియ్యం ఇచ్చినటువంటి మహానుభావుడు అదే విధంగా ఇంద్రమ్మ ఇల్లిని మన గ్రామంలో నాలుగు వందలు ఇచ్చినటువంటి మరి మహావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే విధంగా ప్రాజెక్టులు ఇరవై ఆరు ప్రాజెక్టులు కూడా ఆయన హయాంలో కట్టించడం జరిగింది మరి ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి మరి అదే ఆ రోజు చదువుకోవడానికి ఎంతో మంది ఇబ్బంది పడతా ఉంటే పెద్దలు ఫీజులు ఏమంటే తీసుకొచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన పథకాలను ఆయన ఈ యొక్క భారతదేశంలో మరి చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పాలిస్తున్నటువంటి మరి ప్రభుత్వాలే కాకుండా మరి ఇతర ప్రభుత్వాలు కూడా ఆయన సంక్షేమ పథకాలను పెట్టి ముందుకు పోయినటువంటి మరి మహానుభావుడు మరి పేద బరుగు బలహీన వర్గాల ఆశ చూపి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పటికీ అది అందరూ గుండెల్లో నిజమైనటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయాల కోసం ఆయన ఆ రోజు ఏదైతే ఆయన ఏదైతే పేద ప్రజల కోసం ఇల్లు దేశకు వచ్చారు పేదవాళ్ళకి మరి ఇస్తున్నారంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలను ప్రజల కుంటుమట్ట మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ రోజు ఉచిత ఇచ్చే కార్యక్రమం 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 చెప్పుకుంటూ పోతే ఇలా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినటువంటి కార్యక్రమం ఇలా చెప్పుకుంటూ పోతే ఉచిత కరెంటు కావచ్చు మరి ఇవన్నీ కూడా ఈ రోజు ఆ రోజు ఆయన ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కన్న కరాలని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే ఇందిరామ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మరి సందర్భంగా మరి ఆయన గారికి వారు జన్మదేవి ఇచ్చిన ఏడుకల సందర్భంగా మరి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ ఆయన ఆశ్చర్య కోసం అందరం అని చెప్పి ఈ సందర్భంగా మరి పెద్దలు ఒంట్లో ఆరోగ్యం బాగలేనటువంటి మరి వైఎస్ గారి అభిమానటువంటి పెద్ద మంది గారు దొరళీన్ గారికి మరి ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా మరొకసారి గ్రామం తరఫున